హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు మార్నింగే మేము వెదర్ బాగుండడం వల్ల గార్డెన్కి వచ్చి గార్డెన్ పనులు అయితే మొదలు పెట్టేశామండి. ఈ పువ్వులు అయితే ఏం పూలా అనుకుంటున్నారా? మస్టర్డ్ పువ్వులు అయితే కావండి. ఈ పువ్వులు అయితే కాలీఫ్లవర్ పువ్వులండి. లాస్ట్ ఇయర్ మేము ఈ గార్డెన్లో కొన్ని మొక్కలను అయితే నాటాను. కాలీఫ్లవర్స్ అయితే కాలేదు, కానీ కాలీఫ్లవర్స్కే పువ్వులు వచ్చాయండి. ఈరోజు అయితే అందరం కలిసి గార్డెన్ క్లీన్ చేసే పనిలో అయితే పడ్డామండి. మేము మాకైతే మా పెద్దోడు బాగానే హెల్ప్ చేస్తున్నాడు. చిన్న అబ్బాయి అయితే కొంచెం అలిగాడండి, అలిగి కూర్చున్నాడు. మేము ఏ పనులు చేస్తే వాడే ఆ పనులే చేయాలి. ఇంకా తెలుసు కదా చిన్నోళ్ళు. ఈ కంపోస్ట్ బిన్లో నేను ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచే కంపోస్ట్ని వాడుతుంటామండి మేము గార్డెన్ మొత్తానికి. ఇంకా సరిపోకపోతేనే బయట నుంచి తీసుకువస్తాం. ఇక్కడ అయితే గార్డెన్ క్లీన్ చేసిన తర్వాత కొన్ని మొక్కలను అయితే నాటుకుందామని ఇలా రెడీ చేసాం. మట్టిని, కంపోస్ట్ని కూడా వేసుకున్నాను. మా చిన్నబ్బాయి ఏంటంటే అన్ని పనుల్లో వాడు ఉండాలండి. మమ్మల్ని అయితే ఏ పని చేయనివ్వడు. వాడు పెద్ద వాడిలాగా అన్నిట్లో చేసేద్దాం అంటాడు. ఇంత చలిలో కూడా ఈ ఎర్త్వామ్స్ అయితే బాగానే బతికేస్తున్నాయండి. ఎర్త్వామ్స్ భూమిలో ఉండడం చాలా మంచిది, మట్టిని లూజ్ చేస్తూ ఉంటాయి కదా. నేను ఏం మొక్కలు నాటుకుంటున్నానో చెప్పలేదు కదా, గ్రీన్ పీస్ అండి. ఇంకా మా చిన్నవాడైతే ఇష్టపడి తెచ్చుకున్నాడు ఈ గ్రీన్ పీస్ని. ఈ మొక్కల్ని ఈరోజు నాటేద్దాం అనుకుంటున్నాం. ఇంకా వీళ్ళతోనే ఈ పని మొత్తం చేద్దాం అనుకుంటున్నాను. నేను ముందుగా వాళ్ళకి చూపిస్తున్నాను ఎలా నాటాలో ఏంటో, మిగిలినంతా వాళ్ళే చేస్తారు. పిల్లలతో అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే వాళ్ళు కొంచెం నేర్చుకుంటారు కదా gardening కోసం. వెజిటేబుల్స్ ఎక్కడి నుండి వస్తాయి, ఫ్రూట్స్ ఎక్కడి నుండి వస్తాయి అన్నీ వీళ్ళకి ఇక్కడ ఇలాంటివి నేర్పించడం ద్వారా కదా పిల్లలకైతే మంచిగా అన్నీ అర్థమవుతాయి. ఇదే ఫౌండేషన్ స్టేజ్ అండి వాళ్ళకి. ఇంకా వాళ్ళు కూడా నాకు బాగానే హెల్ప్ చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు కానీ బాగానే చేస్తున్నారండి అన్ని పనులు. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మీరు కూడా ఇలాంటివి చిన్న చిన్న పనులు వాళ్ళకి చేయించండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీ అవుతారు. ఈ టీవీల నుండి ఫోన్ల నుండి కొంచెం దూరంగా ఉంటారు. ఈసారి అయితే కొంచెం సమ్మర్ ముందుగానే వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఈ ఎండ అనేది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదండి. మేము అయితే మొక్కలన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఈరోజు అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మా చిన్నవాడి చేష్టలు అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు బాగానే చూపిస్తాను, వాడు ఎంత కష్టపడుతున్నాడో ఈ గార్డెన్లో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.
Thank you for watching.